శాసన మండలి సభ్యురాలు కె కవిత గారు ఉద్యమ నాయకురాలు, తెలంగాణ ఉద్యమంలో ఎంతో ఆమె ఎంతో మన తెలంగాణ ఉద్యమంలో ముందుకు నడిపినటువంటి టిఆర్ఎస్ పార్టీ శాసన మండలి సభ్యురాలు కె కవిత గారిని సాదరంగా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. శాసన మండలి సభ్యురాలు కె కవిత గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
ఉద్యమకారురాలు, అలాగే మన శాసనమండలి సభ్యురాలు కల్వకుంట్ల కవిత గారిని సాదరంగా స్వాగతం పలుకుతున్నాం. వేదికపైకి సాదరంగా తీసుకొని రావాల్సింది ఆలయ కమిటీ సభ్యుల్ని కోరడం జరుగుతుంది. ఇక్కడ కాస్త ప్లేస్ చేయాలి బ్రదర్స్, అమ్మా కాస్త ప్లేస్ ఇవ్వండి. తెలంగాణ ఉద్యమ సమయంలో ఉధృతంగా జరుగుతున్న ఉద్యమానికి మంచి ఊపు తీసుకొచ్చినటువంటి నాయకురాలు, తెలంగాణ జాగృతి అని చెప్పేసి ఒక విభాగాన్ని సృష్టించి ప్రత్యేక గుర్తింపు తీసుకొచ్చిన వారికి ఆ సాదర స్వాగతం పలుకుతా ఉన్నామండి.
నమస్కారం, బాగున్నారా?
నమస్తే అమ్మా.
కవిత, హలో, తెలంగాణ,
ఎవరు కూడా తోసుకోవద్దండి, కాస్త వెనక్కి ఉండండి, ఎవరు కూడా తోసుకోవద్దు.
ఆగండి ఆగండి. తెలంగాణ ఉద్యమంలో తమదైన పాత్ర వహించి తెలంగాణ ఉద్యమాన్ని ముందుకు నడిపినటువంటి మా కవితమ్మ గారికి దేవాలయ కమిటీ తరఫున సాదరంగా స్వాగతం పలుకుతా ఉన్నాం. బోనాలే కాకుండా బతుకమ్మ కార్యక్రమాన్ని ప్రపంచవ్యాప్తంలో ఎంతో మన ప్రపంచవ్యాప్తంగా తీసుకుపోయినటువంటి కె కవిత గారికి దేవాలయ కమిటీ తరఫున సాదరంగా స్వాగతం పలుకుతా ఉన్నాం. రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
జై తెలంగాణ, జై తెలంగాణ. ఉత్సవ కమిటీ సభ్యులకు, తెలంగాణ ప్రజలందరికీ లాల్ దర్వాజా సింహవాహిని మహంకాళి అమ్మవారి బోనాల సందర్భంగా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి హైదరాబాద్ నగరం ఒకప్పుడు డేంజర్లో ఉన్నప్పుడు పంతొమ్మిది వందల ఎనిమిదిలో ఈ అమ్మవారిని నిలబెట్టుకొని, ఈ అమ్మవారే మన మొత్తం సిటీని కూడా కాపాడాలనుకొని ఆనాటి నుంచి అమ్మవారిని నిలబెట్టుకున్నాం. మరి పంతొమ్మిది వందల ఎనిమిది అంటే దాదాపు నూట ఇరవై సంవత్సరాల నుంచి కూడా మనం అమ్మవారిని కొలుస్తూ ఉన్నాం. మరి ఇటువంటి అమ్మవారిని, ఇంత గొప్ప అమ్మవారిని ఆ రీతి రివాజు మనం తప్పకుండా దాన్ని కొనసాగిస్తూ మన సంస్కృతిని ముందుకు తీసుకెళ్తూ బోనాలు ఎత్తుకొని వచ్చినటువంటి మా ఆడబిడ్డలందరికీ హృదయపూర్వకంగా శుభాకాంక్షలు. అదేవిధంగా మా ఆడబిడ్డలు బోనాలు ఎత్తడానికి వారికి సహకరిస్తూ ఇంత పెద్ద ఎత్తున ఏర్పాటు చేసిన మా అన్నదమ్ములందరికీ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు. మరి సాయంత్రం అయితే మా యువ మిత్రులందరూ కూడా పలారం బండ్లు తీసుకొని పెద్ద ఎత్తున అమ్మవారి యొక్క వైభవాన్ని మరి గల్లీ గల్లీలో చాటుతారు. వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆ అమ్మవారి దయ వల్ల తెలంగాణ బాగుండాలి, మంచిగా వర్షాలు పండాలి పడాలి, పంటలు పండాలని కోరుకుంటూ చైర్మన్ మారుతి యాదవ్ గారికి వారి కమిటీ సభ్యులందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు. మరి వాళ్ళు ఇక్కడ బోనం ఎత్తిచ్చినటువంటి మా సోదరి శైలజా గౌడ్కి కూడా, ఇక్కడ యశ్వంత్ అన్న ఉన్నాడు, వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you. జై తెలంగాణ.
కవిత గారిని సన్మానించాల్సిందిగా సన్మానించాలి.
కవిత గారికి శాలువతో సత్కరించడానికి ఆలయ కల్చరల్ సెక్రటరీ వినోద్ కుమార్ గారిని ముందుకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
Thank you అమ్మా.
Thank you madam.
Rajesh ఒకసారి మాట్లాడు.
రాజేష్ అని మన ఏరియా నుండే రాజేష్.
రాజేష్ రాజేష్ మేరు ఈ ప్రాంతం సినిమా హీరోగా పరిచయం అవుతుండు. రాజేష్ మేరు హీరోగా పరిచయం అవుతుండు. మన లాల్ దర్వాజా బిడ్డనే యశ్వంత్ కుమార్ గారి కుమారుడు.
గారు కూడా ఫస్ట్ టైం చేసిండ్రి కేసీఆర్ గారు మా ఫాదర్ అమ్మ. తిరుమల తిరుపతి దేవస్థానం పాలకవర్గ చైర్మన్ గారు నాయుడు గారు, నాయుడు
టీటీడీ చైర్మన్ శ్రీ BR నాయుడు గారిని వేదికపై విచ్చేయాల్సిందిగా కోరుతున్నాము. టీటీడీ చైర్మన్ శ్రీ BR నాయుడు గారు విచ్చేసిండ్రు. వారు టీటీడీ నుండి వారు ఇక్కడ వరకు విచ్చేసిండ్రు. వారికి స్వాగతం, సుస్వాగతం.
కొంచెం వెనకకి వెళ్దాం. నేను టీటీడీ వచ్చిందనమాట. వెనక వెనక ఆయన వచ్చిండు,
తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ శ్రీ BR నాయుడు గారు వారు ఇప్పుడే అమ్మవారి దర్శనం చేసుకొని వేదికపై విచ్చేసారు. వారికి సాదరంగా స్వాగతం పలుకుతూ వారిని సన్మానించవలసిందిగా ఆలయ కమిటీ చైర్మన్ శ్రీ బి మారుతి యాదవ్ గారిని కోరుతున్నాము.
మనం వెనకకి వెళ్దామమ్మా.
మొట్టమొదటిసారిగా గతంలో టి సుబ్బరామిరెడ్డి గారు టీటీడీ చైర్మన్ అప్పుడు వారు వచ్చిపోయినరు. దాని తర్వాత BR నాయుడు గారు నిజంగా ఈరోజు మన లాల్ దర్వాజా అమ్మవారి దర్శనం రావడం మనమందరం కూడా చాలా అదృష్టంగా భావించాలి. వారు ఆ హోదాలో అమ్మవారి దర్శనానికి విచ్చేసారు. వారికి లాల్ దర్వాజా సింహవాహిని శ్రీ మహాకాళి దేవాలయ కమిటీ తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. వారు మనల్ని ఉద్దేశించి ఒక రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాము.
అన్న తిరుపతి నరసింహరావు అన్న
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు లాల్ దర్వాజా ఈ బోనాలు అయితే ఏదో ఉందో ఇక్కడ ఉన్నటువంటి కార్య నిర్వాహ అధికారులు నన్ను రమ్మని చెప్పి కోరడం జరిగింది. ఈ అమ్మవారి దీవెనల కోసం నేను కూడా వచ్చాను. నిజంగా ఈరోజు చాలా సంతోషం. గత నూట ఇరవై ఏళ్ల నుంచి చరిత్ర చెప్తుంది, ఈ అమ్మవారి బోనాలు అత్యంత అద్భుతంగా జరుగుతున్నాయి. దీని అన్నిటికీ కారణం ఇక్కడ ఉన్నటువంటి నిర్వాహకులు, భక్తులు, వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. నన్ను ఈరోజు ఈ కార్యక్రమానికి పిలిచినందుకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా అందరూ సుభిక్షంగా ఉండాలని, అమ్మవారి దీవెనలు కావాలని చెప్పి మరొకసారి అమ్మవారిని కోరుకుంటూ సెలవు. ఓం నమో వెంకటేశాయ.
ఢిల్లీలో కూడా గత సంవత్సరాలుగా ఢిల్లీలో చేస్తున్నాం.
Thank you sir, thank you. వారికి జ్ఞాపికను అందజేయవలసిందిగా ఆలయ కమిటీ చైర్మన్ మారుతి యాదవ్ గారికి కోరుతున్నాము.
కేసీఆర్ ఉన్నప్పుడే స్టార్ట్ చేసినాం.
బోలో సింహవాహిని శ్రీ మహాకాళి మాతాకి. Thank you sir, thank you. మరొక్కసారి మీకు కృతజ్ఞత తెలియజేసుకుంటున్న ప్రభాకర్ అన్నకు, ఇద్దరు ప్రభాకర్ అన్న కూడా ప్రత్యేక కృతజ్ఞత ధన్యవాదాలు.
పోదామమ్మ
వారిని తీసుకురావడంలో చాలా శ్రమ పడ్డారు.
అన్న నాకోటి అమ్మ వచ్చి కలుస్తామమ్మా.
తెలంగాణ రాష్ట్ర జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కవిత గారు ఇప్పుడే దేవి దర్శనం చేసుకొని వారు వేదికపై వచ్చి మాట్లాడారు. వారితో పాటు స్థానికంగా బీఆర్ఎస్ బీఆర్ఎస్ నాయకులు యశ్వంత్ కుమార్ గారు, తిరుపతి నరసింహరావు గారు, తిరుపతి శివకుమార్ గారు, రాధాకృష్ణ గారు, చాలామంది, మరి శైలజ గౌడ్ గారు, పరమేశ్వరి గారు, తిరుపతి పరమేశ్వరి గారు, వికాస్ గారు, వీరందరూ కూడా పాల్గొన్నారు.
ఇప్పుడు కార్పొరేటరా?
వారందరికీ కూడా దేవాలయ కమిటీ తరఫున కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మరొకసారి కవిత గారికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
ఎవరన్నా మనోళ్ళ?
బడంగ్పేట్ కార్పొరేటర్ పి సుదర్శన్ రెడ్డి దంపతులు, మౌనికా సుదర్శన్ రెడ్డి దంపతులు అమ్మవారి దర్శనానికి విచ్చేశారు.
నువ్వు చెప్తానా
వారికి ఆలయ కమిటీ తరఫున సాదరంగా స్వాగతం పలుకుతా ఉన్నాం. బడంగ్పేట్ కార్పొరేటర్ మౌనిక సుదర్శన్ రెడ్డి గారు ఫ్యామిలీతో విచ్చేశారు.
అన్నా?
వారికి దేవాలయం కమిటీ తరఫున సాదరంగా స్వాగతం పలుకుతా ఉన్నాం.
అమ్మా పోండన్నా, చెప్తానా చెప్తావా? అరే పోవే నువ్వు తెలుకోపో. కొద్దిసేపటి మన సింగర్ మధుప్రియ గారు కొద్దిసేపట్లోనే అమ్మవారి దర్శనానికి విచ్చేస్తున్నారు.
ఆయా మాజీ ఉపాధ్యక్షులు కృష్ణా గౌడ్ గారి నేతృత్వంలో వారి కుటుంబ సభ్యులచే బోనం తీసుకున్నారు. వారందరినీ కూడా లోపలికి వదలాలని చెప్పేసి పోలీసు వారితో కోరుతున్నాము. ఇందాకే మన ఆలయాన్ని కె కవిత గారు, కల్వకుంట్ల కవిత గారు అమ్మవారిని దర్శించుకుని వెళ్ళడం జరిగింది. అలాగే టీటీడీ చైర్మన్ BR నాయుడు గారు కూడా అమ్మవారిని దర్శించుకొని ఇప్పుడే వెళ్ళారు. వారికి వారి కుటుంబ సభ్యులకు అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాము. ఇతర